Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. లైవ్లో జాయిన్ అయ్యారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Adusumalli Srinivas గారు. వారితో మాట్లాడదాం. అడుసుమిల్లి గారు నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, నందిగం సురేష్ని పరామర్శించిన తర్వాత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం ఆయన మానసిక స్థితి ఏ విధంగా ఉందో అర్థమవుతోంది. అరవై మందిని వరదల్లో Chandrababu నాయుడు చంపేశాడు అని చెప్పి మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి. దాన్ని డైవర్ట్ చేయడం కోసం ఇప్పుడు ఈ అరెస్టులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయని చెప్పి అంటూ ఉన్నారు. ఎలా చూస్తారు సార్?
అలా కాదండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అలా మాట్లాడకుండా అతను ఏమైనా మంచిగా సక్రమంగా మాట్లాడి వరద బాధితులను పరామర్శ చేసి వాడు బొడ్డుగడ మూట ఏమన్నా కొద్దిగా జనాలు పంచిపెడితే అది విచిత్రం వార్త. అంతేగాని అతను ఇలా వక్రంగా మాట్లాడి కరుడుగట్టిన నేరస్తుల్ని జైల్లోకి వెళ్ళి పరామర్శించడం అనేటువంటి పెద్ద వార్త కదా, అది అలవాటు, అతనికి అభ్యాసం. అతను పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించి వచ్చాడు. అతను ఏం చేశాడు? ఈ దేశానికి స్వాతంత్రం కోసం ఏమైనా పోరాడా, లేకపోతే రాష్ట్రంలో అరాచకాల మీద ఏమైనా పోరాడా? అక్కడ పల్నాడులో నడి రోడ్డు మీద వాడు నరికేసాడు. ఆ నరుకు నరికినోడు నరికించుకున్నవాడు కూడా వైసీపీ ఆ దొంగల ముఠా వాళ్ళే. ఇలాంటివన్నీ చూసిన తర్వాత నందిగం సురేష్ని ఇతను జైల్లోకి వెళ్ళి కలవటానికి కారణం ఏంటంటే, మరి బాబు ఏం చెప్పకరా బాబు, నిన్ను నేను చూసుకుంటానులే, ఒకవేళ వీళ్ళకైనా లొంగిపోయి నువ్వు అప్రూవర్గా మారిపోయి నాకేం తెలుసండి, నన్ను చేయమన్నట్టు చేశాను అంటావేమో, నువ్వు అలాంటివి అనుకో అని చెప్పడానికి వెళ్ళి ఉంటాడు. అలా చెప్పి జాగ్రత్తగా నేను మిగతా నేను చూసుకుంటాను, ఏం పర్లేదు, ఐదేళ్ళు కళ్ళు మూసి తెరిస్తే ఐదేళ్ళు అయిపోద్ది, మళ్ళీ మనం వస్తాం అని అతను నమ్మబలికి వచ్చి ఉంటాడు. ఎందుకంటే కొన్ని వార్తలు వచ్చినాయి బయటికి, నందిగం సురేష్ అతను మాకేం అవసరం అండి, అతను మా పార్టీలో ఉన్నాం, మా పార్టీ అధినేత కాబట్టి అతను చెప్పినట్టు చేసాం, కానీ మాకేం మేమెందుకు చేస్తామని అతను కొద్దిగా పోలీస్ స్టేషన్లో వాళ్ళు విచారణ సందర్భంలో చెప్పినట్టుగా వార్తలు వచ్చినాయి. ఇవన్నీ విన్న తర్వాత ఇతను డైరెక్ట్గా ఇతను ఏమన్నా కింద మారిపోతాడేమో అన్న ఉద్దేశంతో వెళ్ళి మీరు అలా చేయకండి రా బాబు అని చెప్పి బతిమలుకుని ఉంటాడు లోపలికి వెళ్ళి. బయటకు వచ్చి యథావిధిగా తను చెప్పాల్సింది నాలుగు ముక్కలు రాసుకుని వచ్చి చెప్పేసి పోయాడు. పైగా అతను
సార్, వాళ్ళు చేసిన తప్పుల్ని ఒప్పేసుకుంటున్నారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి విషయంలో కూడా ఆయన పరామర్శించిన తర్వాత ఎస్ ఆయన అక్కడ రిగ్గింగ్ జరుగుతుందని భావించి ఆయనే నేలకేసి కొట్టాడు ఈవీఎం అని చెప్పేసి అప్పుడు కూడా చెప్పాడు. ఇప్పుడేమో నందిగం సురేష్ని ఉద్దేశించి అప్పుడు పట్టాభేదం అన్నాడని చెప్పి డైరెక్ట్గా టీడీపీ కార్యాలయానికి వెళ్ళి అద్దాలు పగలు కొట్టేశారు, రాళ్ళు వేసి కొట్టేశారని చెప్పి ఇప్పుడు కూడా నిజాన్ని ఒప్పుకుంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఏంటి సార్, ఎట్లా చూస్తారు దీన్ని?
ఇప్పుడు అతను అతను ప్రధానంగా ఆరోపించింది ఏంటంటే, తన కారణం ఏం చెప్పాడంటే, అప్పుడు అప్పుడు ముఖ్యమంత్రి అన్ అన్నాడు. అప్పుడు నన్ను అనలేదు అతను. అప్పుడు ముఖ్యమంత్రిని పట్టాభి ఆ బూత్ మాట మాట్లాడి ఇలా తిట్టాడు కాబట్టి అందరికీ బీపీ వచ్చింది, అభిమానులకి బాధ రాదా అని అడిగాడు. తర్వాత అసలు ఈ కేసుతో సంబంధం లేని వాళ్ళకి మీరు కేసులు కట్టి లోపలేస్తున్నారని చెప్పాడు. ఇక్కడ మీకు ఒక చిన్న విషయం చెప్పాలి. ఒక ఇద్దరు మిత్రులు ఉన్నారు. ఇద్దరు మిత్రులు ఉంటే అందులో మిత్రులు అన్న తర్వాత చేబదుళ్ళు సహజం కదా. అందులో ఒకడు కొంచెం మంచోడు, ఇంకొకడు చెడ్డోడు కొంచెం. ఆ మంచి మిత్రుడి దగ్గర చెడ్డ మిత్రుడు ఒక వెయ్యి రెండు వేలు అప్పు తీసుకున్నాడు చేబదులుగా. కొన్నాళ్ళు పోయిన తర్వాత అతను ఈ అప్పు ఇచ్చిన వాడికి అవసరం వచ్చి, ఎవరో బాబు నా దగ్గర చేబదులు తీసుకున్నావు కదా, నువ్వు రెండు వేలు తీసుకున్నావు నా దగ్గర మర్చిపోయినట్టున్నావు, కొంచెం ఇచ్చారా బాబు అని అడిగాడు. నేను ఎప్పుడు తీసుకున్నానో నాకేం సంబంధం లేదు, నేనేం ఒక్కలేదు అన్నట్టు. సరే రా బాబు అని ఊరుకుని ఇంకో సందర్భంలో ఇంకా ఇతర మిత్రులు అందరూ కలిసిన సమావేశంలో ఉండగా ఈ అప్పు ఇచ్చినోడు ఏం చేశాడంటే మాట మాట వచ్చి ఏదో సందర్భంలో నువ్వేం మనిషిరా, ఆ వాళ్ళ దగ్గర ఐదు వేలు తీసుకుని ఇప్పుడు వరకు ఏమలేదు ఎగ్గొట్టావన్నాడు. అంటే అప్పుడు వీడు ఏమన్నాడు, ఐదు వేలు ఎక్కడా, రెండు వేలే కదా.
<laughs>
అలాగా ఇతను సరే సంబంధం లేని వాళ్ళు అరెస్ట్ చేశారు అన్నాడు.
ఓకే.
సంబంధం ఉన్న వాళ్ళు ఎవరు చెప్పు, నువ్వు నీ పార్టీకి సంబంధించి నీ తింగరమోకం మాట్లాడటం కూడా రాకుండా అసలు నిన్ను ఎలా భరించారు ఈ రాష్ట్రం అనేటువంటి. నేనైతే మాత్రం అతను ముఖ్యమంత్రిగా ఉండగా నాలుగేళ్ల పాటు Andhra ముఖం చూడలేదు. ఈ ఫ్లెక్సీలు ఈ ముఖం చూడటం ఇష్టం లేక టీవీలో కూడా కళ్ళు మూసుకుని ఉండేది కనపడితే.
<laughs> ఓకే.
నేను ఓపెన్గా చెప్తున్నాను, ఎందుకంటే ఇది అవమానం అండి. ఇటువంటి దొంగ, బందిపోటు దొంగ, అరాచకవాది, ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసేవాడు, రాజ్యాంగం చట్టాన్ని ఉల్లంఘించినోడు, ఆశ్రిత పక్షపాతం తన వాళ్ళని చుట్టూరు పెట్టుకుని రాష్ట్రాన్ని దోపిడీ చేసిన వాడిని ఎలా భరించారో ఇంకా ఇవాళకి అతని గురించి అతను రావాలి కావాలి జై జగన్ అన్న అంటే సిగ్గు లేకుండా మాట్లాడుతున్న వాళ్ళు వ్యాధిగ్రస్తులు కాకపోతే ఏంటి చెప్పండి.
నిన్న ఒక మహిళా కానిస్టేబుల్ కూడా అంటే సార్ అభిమాని అని చెప్పి సెల్ఫీ దిగుతుంది ఆవిడ.
అదే ఇప్పుడు వాళ్ళకి అభిమానం ఉండటం అనేటువంటిది తప్పు కాదు, ఎవరి పట్ల నాయకుడి పట్ల ఉండొచ్చు. అంటే ఇటువంటి వాడి పట్ల ఉండకూడదు అంటున్నాను, అది వ్యాధి లాంటిది అంటున్నాను.
అంటే డెఫినెట్ గా ఈ రాష్ట్రంలో సైకోలు ఎలా తిరిగేస్తున్నారో చూసుకోవాలి మనం. మన ఇంటి పక్కనే తిరిగే ఉంటారు సైకోలు, చూసుకోవాలి జాగ్రత్తగా. మా ఇంటి పక్కన అలాగే ఉండేవారు ఇద్దరు ఆడవాళ్ళే, వాళ్ళు చాలా నార్మల్గా ఉండేవారు, ఓ మంచోళ్ళే కదా అనుకున్నాం. తర్వాత తర్వాత ఇల్లు ఈ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయేటప్పుడు తెలిసింది వాళ్ళు ఎంత సైకోలో. అప్పుడు భయం వేసి గుండె జల్లు మంది మా పిల్లలు గట్రా ఉంటారు, అమ్మ వాళ్ళు పీక్కో సాధన పడేస్తే మనం ఏం చేయలేకపోదాం అని భయ భయం వేసింది, ఒళ్ళు గగురు పొడిచింది. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాల్సింది ఏంటంటే, జగన్ పార్టీలో ఉన్న, జగన్ ప్రేమించిన, జగన్ ప్రేమికులుగా ఉన్న ఇటువంటి వాళ్ళందరికీ దూరంగా ఉండాలి. వాళ్ళ మానసిక స్థితి సరిగ్గా లేనప్పుడు.
సార్ సార్ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వాడిన బోషిడీకి అంటే ఆయన భాష నేను మాట్లాడను, కానీ మీకు సింపుల్గా చెప్తున్నాను, లా కొడక అని చెప్పి ఆయన మీడియా ముఖంగా చెప్పారు. మీకు మీకు తెలుగు భాష మీద పట్టుంది కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాను సార్, బోషిడీకే అంటే దాని అర్థం ఇదే? అసలు చాలామందికి అర్థం కావట్లేదు, మీరు క్లారిఫై ఇవ్వండి సార్.
అలా కాదండి, ఇది రకరకాల అర్థాలు ఉన్నాయి. దీన్ని మన తెలుగు వాళ్ళందరూ కూడా చాలా యాదాలాపంగా, అసువుగా, తిట్టు ప్రేమాగ్రహంతో వాడతారు దీన్ని, ఈ ఈ పదాన్ని చాలా సహజంగా, సర్వసాధారణంగా సామాన్య జనాలతో సహా అరే బోసిడికే అంటారు సార్. అది నీ అమ్మ నీ అక్క అని కూడా అంటూ ఉంటారు చూడండి, యాదాలపంగా మూతపదాల కింద ఆ టైప్ అంతే. అంతే ఉద్దేశపూర్వకంగా ఎవడు ఎవరిని తిట్టడు. నేను దీని అర్థం కూడా నేను చెప్పదలుచుకోలేదు, అయితే ఉండొచ్చు, రకరకాల అర్థాలు ఉన్నాయండి. గూగుల్లో ఒక రకం చెప్తుంది, ఇంకో ఇంకొకడు ఇంకో అర్థం చెప్తుంది. దీని మీద అంత స్థూల శోధన చేయాల్సిన అవసరం ఏముంది? ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నప్పుడే మాట్లాడాడు ఇతను స్టేజ్ మీద బహిరంగంగా.
అవును.
ఇతను ఇప్పుడు కొట్లాటల్ని, దాడుల్ని, దుర్మార్గాల్ని ఇతను ప్రోత్సహిస్తాడు. మీ ఎవడన్నా Chandrababu నాయుడు గారు ఇంటి మీద దాడికి వెళ్ళినోడికి మంత్రి పదవి ఇచ్చాడు. ఒకరిని చంపేసి ఇంటికి డెలివరీ ఇచ్చిన వాడు పక్కన కూర్చోబెట్టినోడు ఎమ్మెల్సీ నుంచి పక్క తప్పించలేదు. ఇప్పి చూపించిన వాళ్ళందరికీ పైన నెత్తిమే పెట్టుకున్నాడు.
<laughs>
ఇతని మెంటాలిటీని అర్థం చూసి చేసుకోవాలి మనం. ప్రజలు ఇక్కడ మీరు ఎవరికైనా అభిమానులుగా ఉండండి పర్లేదు, రాజకీయాల్లో అసలు ఉండడానికి తగిన వాడు జగన్మోహన్ రెడ్డి. అసలు అంత బరిదెగించి మాట్లాడితే ఈ రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు దోచుకుని మళ్ళీ మేము వచ్చిన తర్వాత మిమ్మల్ని అందరినీ జైల్లో పెడుతున్నాను అంటున్నాడు అంటే అంత బరిదెగించి మాట్లాడుతున్నాడో అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఇక మన జగన్మోహన్ రెడ్డిని అనుకోవడం మానేయాలి. ఎందుకంటే అతను నీచ నికృష్ట మానవ జన్మ ఎత్తాడు. ఇక అతను అలాగే ఉంటాడు.
ఓకే
అతను అదుపు చేయాల్సిన అవసరం పని ఎవరిది?
సార్, మొన్న ఢిల్లీలో ధర్నా చేసినప్పుడు కూడా ముప్పై ఆరు మందిని ఈ ప్రభుత్వం చంపేసింది, వచ్చి నెల రోజులు కూడా కాలేదని చెప్పి ధర్నా చేశారు.
ఇప్పుడున్న కూటమి
ఇప్పుడేమో వరదల్లో అరవై మంది, మళ్ళీ నంబర్లు చెప్తూ ఆయన రాజకీయం చేస్తూ ఉన్నాడు సార్.
ఇప్పుడు మీకు చచ్చిపోయిన వాళ్ళు ఎవరో ఏంటి ఎవరు అడుగుతారండి వెళ్ళి? వాళ్ళకి అలవాటు అలాగ ఒకటి మాట వదిలేస్తారు. ఆ వదిలేసిన తర్వాత పీక్కోవాల్సింది ఏంటంటే మీరు నేను ఎవడో అక్కడ చచ్చిపోయాడో లెక్కలు మనం వేసుకోవాలంటే ఆ పని ఏమంటే కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంటుంది. అంతమంది చచ్చిపోలేదు, పది మంది చచ్చిపోయారండి ఇలాంటివి చెప్తారు. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఎంత పచ్చి అబద్ధానైనా నదురు బెదురు లేకుండా బరితెగించి మాట్లాడగలరు. దాన్ని ఎదుర్కొంటూ ఉన్న వాళ్ళు ప్రశ్నిస్తే ఏమైనా మాట్లాడొద్దా, మీరే మాట్లాడతారని చెప్పేసి అక్కడి నుంచి ముగించిపోతాడు, లేకపోతే మీరే మాట్లాడండి అంటాడు. ఇది దీనికి కారణం ఏంటంటే ఏంట్రా వాగుతున్నావు అని ముఖం పగలగొట్టక, దీనికి కారణం అదే. జనం తిరగబడాలండి. ఇలా వింటా కూర్చుంటే జనం ఎన్నైనా చెప్తాడు. జనం ఎందుకు తిరగబడతలేదు? కానీ తిరగబడి రోజులు వస్తున్నాయి. ఎందుకు తిరగబడి రోజులు వస్తాయంటే కూటమి ప్రభుత్వం ఎప్పటికీ ఇంకా విక్టిమ్ కార్డు వాడుతూ ఉంది. అతను దుర్మార్గుడు, దుష్టుడు, అతను ఎలా అన్యాయం చేశాడు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు అని చెప్తా ఇప్పటికీ చెప్తే ఇలా పలానా తప్పులు చేశాడు, ఇంకా బోటుతో పాల్గొట్టేప్పుడు కుట్రలు చేస్తున్నాడు అని చెప్తున్నారు. నిజమే, ఖచ్చితంగా అవన్నీ అతను చేస్తున్నాడు. మరి అతని మీద చర్యలు అయ్యి అతను ఇంకా ఇలా బరితెగించ అంటే ఇందులో ఏమైనా వ్యూహం ఉందా అంటే ఇలా జనం ఎర్రెక్కిపోయి జనం తిరగబడేదాకా చూస్తున్నారా వీళ్ళు? అప్పుడు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాదా? ఇలా వీళ్ళు అబద్ధాలు మాట్లాడిస్తుంటే ఇది వరకు టీడీపీ మిగతా పక్షాలు, ఎన్డీఏ పక్షాలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళు నిజం మాట్లాడితే కూడా నోరు నొక్కేవాళ్ళు. వాళ్ళు. ఈ వాళ్ళు వీళ్ళు పచ్చి అబద్ధాలు మాట్లాడుతుంటే ప్రజలు ఎంతగానో అర్థం చేసుకుంటారండి. ప్రజలు అర్థం చేసుకోవడానికి ఇప్పుడు పదే పదే ఒకే అబద్ధం చెప్తే మీరు ఒక గత అనుభవాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఈ కూటమి ప్రభుత్వం టీడీపీ ప్రత్యక్షంగా అనుభవించింది. పింక్ డైమండ్ కానీ, ముప్పై ఆరు మంది కమిటీ ఎస్పీలు కానీ, Chandrababu నాయుడు గారు నారాసుర రక్త చరిత్ర, బాబాయ్ మర్డర్ కేసు విషయంలో కానీ, కోడికత్తి విషయంలో కానీ, ఇంకా అనేక విషయాల్లో మినరల్ వాటర్ వెయ్యి రూపాయలు ఇటు కొనుక్కున్నారు. ఇలా రకరకాలుగా దుష్ప్రచారం చేసి దాన్ని పదే పదే ప్రచారం చేశారు. మరి అది ప్రజలు ఎంతో కొంత ప్రభావం చూపించలేదా? కాబట్టి దుష్ప్ర దుష్ప్రచారాల మీద ప్రజల్ని, భావోద్వేగాల్ని, మనోభావాలను దెబ్బతీసే విధంగా మాట్లాడుతుంటే ఎందుకు ఉపేక్షిస్తున్నారు? ఈ పోలీసు యంత్రాంగం వైఫల్యం కొట్టొచ్చినట్టు కనపడుతుంది. రాష్ట్ర హోంశాఖ వైఫల్యం స్పష్టంగా తెలుస్తా ఉంది. ఎందుకంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తమ్ముడు ఇంకా దొరకడు. వీళ్ళు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్న వాళ్ళు ఈ బోటు కేసు విషయంలో, బోట్ల విషయంలో వీళ్ళని ఇంకా అరెస్ట్ చేయలేదు ఎవరిని. జగన్మోహన్ రెడ్డికి నోటీసులు ఇవ్వలేదు, నువ్వు రా కూర్చో మాట్లాడి సమాధానం చెప్పనలేదు. అతను పాస్పోర్ట్ తీసుకుంటే ఇక్కడ హైకోర్టులో అతనికి వెసులుబాటు ఇస్తే ఆ తీర్పు మీద సుప్రీంకోర్టుకి వెళ్ళి ఎందుకు సవాల్ చేయలేదండి వీళ్ళు? ఈ ప్రభుత్వం సవాల్ చేయాలి కదా. ఎలాగెత్తారా వాడికి? ఇన్ని దొంగతనాల్లో ఇన్ని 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 నేరాలు చేసాడు, ఇంకో ఇన్ని కేసులు ఉన్నాయని ఒక వంద కేసులు పెట్టి సుప్రీంకోర్టుకి వెళ్ళాలి కదా. తర్వాత ఇతను జోగి రమేష్ అతను పారిపోయాడు.
అవినాష్ కనపట్ల.
వీళ్ళెవరు కూడా అవినాష్ కనపట్ల, ఆ తలశిల రఘురాము వీళ్ళు ఎవరిని కూడా ఇంకా అరెస్ట్ చేయలేదు. అసలు ఏం జరుగుతుంది? ఇది చాలా అందరికీ అనుమానాస్పదంగా ఉంది. అంతేకాకుండా ఇప్పుడు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి సంబంధం లేకపోయినా వీళ్ళు ఒక నేరం చేశారు. రాష్ట్రంలో అధికారులు ఒక ముంబై సినీ నటిని, డాక్టర్ని తీసుకొచ్చి చాలా వాళ్ళ కుటుంబాన్ని అందరినీ వేధించారు, చాలా దారుణంగా వేధించారు. ప్రజలందరూ కదిలేరు, చాలా అందరూ స్పందించారు.
అవును.
వెంటనే అమ్మాయిని తీసుకొచ్చి ట్రీట్మెంట్ ఇప్పించారు. ఎఫ్ఐఆర్ అది ఇంకా ఎఫ్ఐఆర్ నోట్ చేశారో లేదో తెలియదు. ఇప్పటి వరకు వాళ్ళకి నోటీసులు కానీ వాళ్ళు పిలవటం కానీ చేయలేదు. అధికారుల్ని ఇంకా డ్యూటీలోనే ఉంచి వాళ్ళ మీద విచారణ ఎలా కొనసాగిస్తారు? ముందు సస్పెండ్ చేయాలి కదా. ఇవన్నీ అసలు ఏం జరుగుతుంది? ప్రభుత్వం ఏం చేస్తున్నారు వీళ్ళు?
ఓకే.
వరదలు వచ్చినప్పుడు సాయం, Chandrababu నాయుడు గారి కష్టం అన్నీ కూడా నభూతో నభవిష్యత్తు అన్నట్టుగా చేస్తాడేమో.
అంటే ఈ వరదలు ఉన్నాయి కాబట్టి అధికార యంత్రాంగం ఒక దగ్గర కేంద్రీకృతం అయిపోయింది కాబట్టి కొంచెం స్లో అవుతుందేమో సార్. ఇక నుంచి స్పీడప్ అవ్వచ్చేమో కదా.
ఇది వరదలో పది రోజులు పదిహేను రోజులు చాలా తీవ్రంగా ఉన్నాయి. ఇప్పుడు ఇంకా సహాయ కార్యక్రమం కొనసాగుతున్నాయండి.
అవును.
ఇది ఏదో ఒక దాన్ని చూసి మిగతా వదిలేస్తాం ఎలా కుదురు? రెండు మూడు రోజులు అంటే ఆ పని మీద ఉంటారు.
ఓకే.
ముందే ఇప్పుడు అమ్మాయిని ముందు సస్పెండ్ చేయడానికి వరదలు కట్టడం ఏముంటుందండి? ఒక కలం పోటుతో సస్పెండ్ చేసి పక్కన పెట్టి ఒక కలం పోటుతో ఎవరు విచారణ అధికారి నీ పని నువ్వు చూడవా అని చెప్తారు, వాళ్ళు నోటీసులు ఇస్తారు. ఇది అదే మన ఏదో మనం సమర్థించడానికి చెప్పుకున్నట్టు ఉంటుంది కానీ అంటే ఇందులో ఉంటే ఇంకొక వ్యూహం ఉండి ఉండాలి.
ఓకే.
ఇలాగే ఈ ప్రభుత్వం వీళ్ళు ఎలా సైలెంట్గా వాళ్ళని ఏమి చేయకుండా వదిలేస్తుంటే ప్రజల్లోనే ఆగ్రహావేశాలు పెరిగి తిరగబడతారేమో అని చూస్తున్నారేమో. మీరు అధికారంలో ఉండగా ప్రజలు ప్రజలు చేయటం ఏంటి? ప్రజలకు వదలకూడదు. మీరు ప్రజలు మీకు అధికారం ఇచ్చారు, వాళ్ళ తరపున వాళ్ళ తరపున మీరు వీళ్ళని శిక్షించమని మీకు అధికారం ఇచ్చిన తర్వాత మీరే చేయాలా?
ఓకే. సో శిక్షించే శిక్షించే విషయంలో వైఫల్యం అనేది స్పష్టంగా కనిపిస్తుంది అంటారు ప్రభుత్వానికి.
అది కూడా మీరు అన్నట్టుగానే చట్ట పూర్తిగా
యా చూద్దాం సార్ నెక్స్ట్ ఏం జరగబోతుందో.
ఇక్కడ.
అడుసుమిల్లి గారు, thank you very much.